గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
ఈ కుంభరాశి వారంతా కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో మనం చేరాలి, ఉద్యోగాల్లో ఏ ఏ వ్యాపారాల్లో మనం చేరాలి అనేటటువంటివి మీ వ్యక్తిగత జాతకాలను చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారి ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, వాటర్ డిపార్ట్మెంట్లో, ఆ తర్వాత లైన్ మ్యాన్లుగా, తర్వాతగా ఈ యొక్క టింబర్ మర్చెంట్ బిజినెస్లు, ఎలక్ట్రికల్ షాపులు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ శతభిష నక్షత్రం వాళ్ళు ఇంటీరియర్ డెకరేటర్స్గా, కార్పెంటర్స్గా, ఈ తాపీ మేస్త్రులుగా, బిల్డర్లుగా, ఆ తర్వాత అక్కడ డిపార్ట్మెంటల్ స్టోర్స్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళగా, ఈ రకంగా ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు నడిపేటటువంటి వాళ్ళుగా, మందుల షాపులు నడిపేటటువంటి వాళ్ళుగా ఈ యొక్క వృత్తుల్లోకి స్థిరపడడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ రాశుల వాళ్ళంతా కూడా, ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా, ఈ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఏ వ్యక్తిగత జాతకాల ద్వారా మీరు ఏ వ్యాపారాలు బాగుంటాయి, ఏ వృత్తుల్లో మీరు దిగితే బాగుంటాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి నేను world number one astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి ప్రజలందరికీ కూడా చాలా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను చెప్తాను. ప్రపంచం అంతా సంవత్సరాలుగా తెలుసు కాబట్టి మనం నా పేరుకి ట్యాగ్ చేసుకుని కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్లు, కపటలు వీళ్ళు ట్యాగ్ చేసుకుని చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి. నాకు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళంతా కూడా కమర్షియల్ జ్యోతిష్కులు అనమాట. సో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఏరిపారేయాలి మనం. అలాగే ఈ యొక్క మీ మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేసి కలిపి మనం చెప్తాం. నక్షత్రము, రాశి, ఆ తర్వాత లగ్నాన్ని అన్నిటిని కలిపి మనము చెప్పడం ద్వారా అక్యురేట్ ఫలితాలు వస్తాయి. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా మనం చెప్తాం కాబట్టి కాస్త మనకి ఇందులో చాలా అధికమైనటువంటి ప్రొఫెసర్, నేను ఒక ప్రొఫెసర్ని కాబట్టి ఐఐటి మద్రాస్లో నేను చేసినోడిని కాబట్టి, పిహెచ్డి చేసినోడిని కాబట్టి జాగ్రత్తగా చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి.
కాబట్టి ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలు మామూలుగా మామూలు జనరల్గా స్టార్ట్ చేసేస్తే ఎంత పెట్టుబడితో పెట్టినా సరే మధ్యలో లాస్ అయిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలా కాకుండా మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకొని మంచిగా మనము తెలుసుకొని చదువుకున్న వాళ్ళ దగ్గర చూపించుకోవాలి జ్యోతిష్యం, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కాదనమాట. ఆ రకంగా మీరు నా దగ్గర చూపించుకొని తర్వాత స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము మీకు సహాయం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. తప్పకుండా మీ యొక్క జాతకాలన్నీ కూడా కావలసినటువంటి వాళ్ళు తెలుసుకున్నట్లయితే తప్పకుండా ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆ ఏలినాటి శనిలో మనకి అనేకమైనటువంటి ఏ వ్యాపారాలు చేసినా సరే లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అనేకమైనటువంటి సమస్యలు, అపవాదాలు, అపనిందలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా మనం చాలా జాగ్రత్తగా మనం ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు. నన్ను కన్సల్ట్ చేయండి. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. నాలుగు పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా, ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో, అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది, మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి మీరు అందరూ, నేను world number one astrologer professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరూ కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిషం సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకొని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి. నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా. అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు. శుభమస్తు. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి లో ఇంకొక నక్షత్రం ఉందండి, అది ఆశ్లేష నక్షత్రం. నాలుగు పాదాలు కూడా వస్తాయి. ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా, మెకానికల్ ఇంజనీర్లుగా, సివిల్ ఇంజనీర్లుగా, సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు, ఆ మందుల ఫార్మా వ్యాపారాలు, మందుల షాపులు, సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి, లేకపోతే మీ వ్యక్తిగత జాతకాల్లో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి, ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా, అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిటిని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని, లగ్నాన్ని, తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక